ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
ఎక్కడ ఉన్నావు మనం? ఏమైంది? ఇంటికి రావాలి బస్సు అసలు?
ఇంకా మాకు బస్ 3:30 వరకు మాకు బస్సు లేదు సార్.
మార్నింగ్
మార్నింగ్ 12 నుంచి లేదు సార్.
మీరు ఎక్కడి నుంచి? చలచంద్రపూడి నుంచి వస్తున్నారా?
7:30కి బస్ కూడా ఉండట్లేదు సార్. మార్నింగ్ సెక్షన్ మేము ఇబ్బంది పడుతుంది సార్. ఎగ్జామ్కి అలౌ చేయట్లేదు సార్. మా రూట్
ఇప్పుడు మీకు ఎన్నింటికి ఉండాల్సింది బస్సు?
2:15 బస్సు ఉండాలి సార్. వచ్చిన బస్సే 1111 వేసుకోండి.
పిల్లలు పెట్టే పిల్లలు మీరు మాట్లాడుతున్నాను. ఎవరున్నారు ఇక్కడ? ఎవరున్నారు ఇక్కడ? ఏంటి? ఎవరు స్టేషన్ మేనేజర్ ఎవరు? పిల్లలు వాళ్ళంటే రమ్మను. ఎవరమ్మా స్టేషన్ మేనేజర్ ఎవరు ఇక్కడ? ఎవరు స్టేషన్ మేనేజర్ ఎవరు ఇక్కడ? ఏడి ఇది పిలవను. ఎందుకు బస్సులు వెళ్తలేదా? మీరు ఇప్పుడు మన ఇప్పుడు పిల్లలందరినీ ఎందుకు వెయిట్ చేపిస్తున్నారు 2 అవర్స్ నుంచి? ఇది మన చంద్రూరు వెళ్ళాల్సింది, చంద్రపూడి వెళ్ళాల్సిన బస్సులు ఎందుకు క్యాన్సిల్ చేశారు? మరి ఎందుకు వెళ్తా? పిల్లలంతా ఇక్కడే ఉందే అంటే ఇక్కడ పిల్లలు వీళ్ళందరూ ఎక్కడా? ఎందుకు ఇప్పుడు ఎందుకు బంగిడిగూడెం బస్సు ఎక్కడ వెళ్ళాలి? ఎప్పుడు పెడతావు? రోజు వాళ్ళకి ఇదే పనే అవునాయా? ఎన్నింటికి ఉండాలి వాళ్ళకి బస్సు? 14 ఎంత టైము? 2:50, 2 o'clock bus ఎన్నింటికి తల్లి? ఇప్పుడు దాకా రాలేదు. మార్నింగ్ కూడా బస్సు రాలేదు అక్కడ కాలేజీలకు వచ్చేటప్పుడు. ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్? ఎవరు? పారమిత్ర ఫోన్ ఎవరు? ఫోన్ ఎవరు? రమ్మని ఎక్కడున్నారు? మేము ఉండాల్సింది ఎవరు డ్యూటీలో? ఎవరు ఫోన్ ఎవరు? ఎక్కడుంటారు? ఎవరు చూసుకోవాలి కదా. మరి ఎందుకు బస్సు రాలేదు పిల్లలకి? మార్నింగ్ ఎక్కువ వస్తుంది తల్లి.
రావట్లేదు సార్.
7:30 బస్సు రావట్లేదు.
ఒక రోజు వస్తే నెక్స్ట్ డే రాదు సార్. మాకు 9కి కాలేజ్ సార్. మళ్ళీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు ఆపారు బస్సు? ఎందుకు ఆపాల్సి వస్తుంది?
ఇవాళ సెకండ్ సాటర్డే పిల్లలు
సెకండ్ సాటర్డే పిల్లలు ఉండే, ఎందుకు పిల్లలు అందరూ ఇక్కడ కూర్చుని ఉంటారు? ఏమన్నా నీకు నువ్వే డెసిషన్ తీసేసుకుంటావా?
పబ్లిక్ హాలిడే సార్ కూడా.
అయితే నీకు హాలిడేనండి. పబ్లిక్ హాలిడే అయితే బస్సులు తెచ్చకూడదని ఏమన్నా ఇప్పుడు? మరి పిల్లలందరూ ఎప్పుడు ఎందుకు కూర్చోవాలి? 2 అవర్స్ నుంచి, 2 అవర్స్ నుంచి ఇక్కడ కూర్చుని ఉన్నారు కదా.
జనం ఎక్కువ ఉన్నారు మార్చేస్తారు.
తీసేయాలి సార్, మేము రెండు బోర్డు మార్చేసాం సార్ వెంటనే.
నాకు ఇన్ఫర్మేషన్
ఎందుకు ఇన్ఫార్మ్ చేయాలి? పిల్లలు 20 మంది ఇక్కడ కూర్చుని ఉంటే నీకు నచ్చినట్టు నువ్వు క్యాన్సిల్ చేసేస్తూ.
జనం కోసం సార్. అంతే కూడా జనం
ద్వారకా తిరుమల అయితే అండి, ఇది ద్వారకా తిరుమల వెళ్ళే రూటే కదా. ఇది ద్వారకా తిరుమల వెళ్ళే రూటా కదా? ఇదే రూటు. మరి నాకెందుకు కౌరులు చెప్తున్నావు? ద్వారకా తిరుమల వెళ్ళే రూట్ కదా? పిల్లలు ద్వారకా తిరుమల వెళ్ళే రూటే కదా. 2 అవర్స్ నుంచి ఇక్కడే ఉండాలా? మార్నింగ్ మీకు ఎన్నింటికి రావాలి తల్లి? 7:30. ఎన్నింటికి వెళ్తున్నాయి బస్సెస్? క్లాక్ షీట్ తీసుకురా. ఏమ్మా ఏమ్మా ఏంది ఇది? ఇంత ఇండిసిప్లిన్ గా రన్ చేస్తే అట్లాగా? ఇప్పుడు నేనే స్వయాన రావాల్సి వస్తుంది ఇక్కడికి. 2 అవర్స్ నుంచి పిల్లలు వెయిటింగ్. చిన్న తిరుపతి వెళ్ళే రూట్ లో ఎందుకు బస్సెస్ క్యాన్సిల్ అవుతాయి? అవునమ్మా, మరి చిన్న తిరుపతి రూట్ ఎందుకు క్యాన్సిల్ అవుతుంది? పిల్లలు ఇక్కడే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళు నాకు ఫోన్ చేసి నేను వచ్చేదాకా కూడా ఇక్కడ బస్సు లేకుండా ఉంటే ఎట్లాగా? ఎవ్రీడే మార్నింగ్ కూడా వీళ్ళకి సేమ్ ఇబ్బంది అంట. 7:30కి రావాల్సిన బస్సు మీరు లేట్గా వస్తున్నారు. వాళ్ళు కాలేజీకి వచ్చారు, 20 రూపీస్ ఫైన్ కట్టించుకున్నారంట, ఎగ్జామ్స్ మిస్ అవుతున్నారంట. అంటే busiest route and lot of kids are coming to school, to college. ఇప్పుడు బస్ పెట్టించండి ఇమీడియట్. ఎక్కడ ఉన్నారు మీరు? Were you not in? ఇక్కడ ఉండాలి కదా ప్రిమిసెస్ లో మీరు. That's not right మా. I should not get this repeated again. Students should not wait here for 20 few hours for to get their bus to learn. Last time నాకు ఇంకోసారి కంప్లైంట్ రాకూడదు. బస్ పెట్టించండి ఇప్పుడు ఇమీడియట్ గా. దీంతో నువ్వేం చదువుతున్నావు సార్? డిగ్రీ ఫైనల్ ఇయర్, సెకండ్ year. ఇంత ఎక్కడ తింటారు? అంతా తింటాను మీరు టెన్త్ పెడతారు. 10 మినిట్స్ బస్ పెడతారు. చూడమ్మా, బస్ పెట్టేసి నర్రు బస్ రమ్మని చెప్పండి.
నీ దగ్గరికి వచ్చేయండి. బయట కూర్చున్న పిల్లలు దింపేసి వేరే వైపు బస్ అంటే ద్వారకా తిరుమలని ఎలా చెప్తావు? వీళ్ళు వెళ్ళేది అదే రూట్ కదా. I should not see this again. ఇంకోసారి రిపీట్ అయితే యాక్షన్ తీసుకుంటా చెప్తున్నా.
బస్ ఎక్కడమ్మా?
మీరు ఎక్కడి నుంచి?
జస్ట్
ఎక్కడ తల్లి?
అమ్మా అడిగమ్మా అమ్మా.
నేను కూడా వెళ్తున్నా. రమ్మని పిల్లయ్యగలం.
అన్నయ్య దగ్గర ఫోన్ ఉంది కదా.
అవునా, బాగున్నావు తల్లి? రోజు మీకు లేట్ అవుతుందా మార్నింగ్?
సార్
రోజు చెప్పాల్సిన అవసరం ఏముంది?
ఎవరమ్మా చెప్పింది?
మేడం సార్ అక్కడ కూర్చున్నారు.
మేడమ్మా సార్, నేను మార్చేస్తాను సార్, వాళ్ళు మార్చేస్తాను, వాళ్ళు అవుట్సోర్సింగ్
ఏంటట్లా ఫస్ట్ మనం ఇప్పుడు లేటు, మనం బస్ క్యాన్సిల్ చేసాం.
సార్. నేను
వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా.
చెప్పాలి సార్, పొలైట్గానే చెప్పాలి సార్.
వాళ్ళ మీద కూడా మళ్ళీ ఇసుక్కుంటే ఎట్లాగా?
ఏం చేద్దాం అంటున్నారు.
లేదమ్మా, నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు.
చూసుకోండి, నాకు మళ్ళీ ఇంకోసారి Phone రాకూడదు.
ఓకే, నాది assurance sir. Okay sir, okay okay sir.
వస్తే యాక్షన్ తీసుకుంటా చెప్పు.
ఏంటంటే ఈ నేను వచ్చే 20 డేస్ అవుతుంది సార్. నేను విజయవాడ నుంచి ట్రాన్స్ఫర్ వచ్చాను సార్. నేను వచ్చే ఒక బండి కూడా తీయలేదు సార్. ఈ రూట్లో 3 బళ్ళు తిరుగుతుంది సార్. 3 బళ్ళు ఒక్క రోజు కూడా ఒక్క క్యాన్సిల్ చేయలేదు సార్.
మళ్ళీ కూడా లేవండి మీ దగ్గర. 3 టైమ్స్ చేశారు, పిల్లలందరికీ ఇక్కడ ఇబ్బంది వస్తుందంటే ఎందుకు చెప్తారు అట్లా అండి? You not able to run on function from your buses properly. పిల్లలకి బస్ క్యాన్సిల్ చేశారు, నేనే రావాల్సి వచ్చింది బస్ స్టాండ్కి. You not picking it at point. ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడిన ద్వారకా తిరుమల బస్ అంటే సడన్ గా క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. Send me an explanation tomorrow.
ఇబ్బంది పెట్టేసి టీసీ తీరు అని చెప్తారండి.
లేదు లేదు సార్, కాదు సార్, ఆయన కొత్తగా వచ్చింది
కొత్తగా వస్తే బస్సు తీసేస్తాను.
సార్. నేను సెలవు ఎక్కువ డైవర్ట్ చేశానని చెప్తున్నారు
సిగ్నల్ లేకపోయింది కదా, పిల్లలందరూ కూర్చుని 2 అవర్స్ కూర్చున్నాక 2 అవర్స్ తర్వాత బస్సు ఎక్కి కూర్చుంటే బస్సులో దింపేశారంట. దింపేసి బస్సు వేరే వైపు వెళ్తుంది.
కాల్ కూడా రాలేదు సార్. నేను మీటింగ్లో ఉన్నాను, ఒక్క కాల్ కూడా
మీ ఆర్ఎం ఫోన్ ఎత్తే నేను రాను. RM is in meeting, you're in meeting, everybody in meeting, then we have to personally come here.
Sir. లేదు లేదు, మాట్లాడుతూనే ఉన్నాను సార్. నాకు వీళ్ళు చెప్పలేదు, వాళ్ళు డైవర్ట్ అయ్యిందంటే ఆయన ఇందాక వచ్చి సార్ ఎందుకు అంటే.
ఏం మళ్ళీ మీటింగ్ ఏమని నేను అడగలేదు.
పట్టున మేము చిల్లరేస్తాం.
చిల్లరే నీకు వచ్చాడు మేడం, టికెట్లు కొట్టేసి రామారావు బస్ షెల్టర్ కట్టిస్తారు
ఏమో తెలియదు, వేసుకున్నట్టుగా
ట్రాన్స్ఫర్ దగ్గర
అయితే అలా జరిగిందంటే అనుకోలేదు.
నా పేరు శిరీష. సెయింట్ ఆన్స్ కాలేజ్లో ఎంఏ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాను. అయితే ఈరోజు మాకు సాటర్డే హాఫ్ డే ఉంటుంది. అయితే బస్ స్టాండ్కి వచ్చి 1 అవర్ పైన వెయిట్ చేసాం. బస్సు లేదు అని చెప్పారు. క్యాన్సిల్ ఉన్న బస్సునే క్యాన్సిల్ చేశారు. మేము సార్కి ఫోన్ చేస్తే వచ్చి ఇమీడియట్గా బస్సు స్పందించి మాకు బస్సు ఏర్పాటు చేసి మాతో పాటు బస్సులో ఎక్కి కూర్చున్నారు. సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎవరు ఫోన్ చేశారు?
మా దెందులూరు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసాం సార్, మా అన్నకి చేశారు.
స్పందించారా? వెంటనే స్పందించారా?
వెంటనే స్పందించి ఒక పావు గంటలో అన్నారు, కానీ 10 నిమిషాల్లో మా దగ్గరికి వచ్చి మాతో మాట్లాడి లోపలికి వెళ్ళి మాట్లాడి బస్సు ఏర్పాటు చేశారు.
మరి మీరు రెండు చదువుతున్నారా బాబా? వాలంటీర్ ఎక్కడ? ఎంగల్మూడి వాలంటీర్. నువ్వమ్మా? ఇద్దరు వాలంటీర్స్.
Thank you, thank you. బాగున్నారు కదమ్మా? పిల్లలకి ఇబ్బంది లేదండి. నమస్తే తల్లి. పిల్లలకి ఇబ్బంది లేదు.